Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో చికెన్ పికిల్ ఎలా పెట్టాలి, ఎంతో సింపుల్గా పక్కా కొలతలతో, అసలు 3 నెలలు కాదు 6 నెలలైనా చెడిపోకుండా సూపర్గా ఉంటుంది. 3 నెలలు 6 నెలలు కాదండి, కనీసం ఒక వారం రోజులు మన ఇంట్లో చికెన్ పికిల్ ఉంటే చాలు. అంత టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఆన్లైన్లో చాలామంది చికెన్ పికిల్ కొనలేక ఇంట్లో చికెన్ పికిల్ చేస్తే టేస్ట్ ఎలా వస్తుందో అనుకునే వారికి ఈ వీడియో అండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే సగం స్పూన్ పసుపు వేసుకున్నాను. రెండు బాగా మిక్స్ చేయాలండి. ఇలా చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కలుపుకోవాలి. ఉప్పు పసుపు కలిపి పెట్టిన చికెన్ ముక్కలు ఇలా మీడియంగా ఉండాలండి. మరీ చిన్న ముక్కలు కాకూడదు, మరీ పెద్ద ముక్కలు కాకూడదు. ఈ చికెన్లో ఉన్న తేమంతా ఇనికిపోయే వరకు మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన చికెన్ పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి వదిలేస్తే ఇలా చికెన్లో నీరు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పెట్టిన మూత తీసేసి చూస్తే చూసారా నీరు ఎంత వచ్చిందో. అసలు మనం ఒక్క చుక్క కూడా నీళ్లు పోయలేదు కదా. పసుపు ఉప్పు వేయగానే చికెన్లో ఉన్న వేస్ట్ నీరంతా బయటికి వచ్చేస్తుంది. నీరంతా ఇనికిపోయే వరకు, అంటే మనం చికెన్లో ఉన్న నీరంతా ఇనికిపోయే వరకు వేడి చేయాలి. బాగా అటు ఇటు కలుపుతూ అడుగంటకుండా మాడిపోకుండా చూసుకోవాలి. ఇది చూసారా, చికెన్లో ఉన్న నీరు మొత్తం ఇనికిపోయిన తర్వాత మెయిన్గా చికెన్ పికిల్ పెట్టాలంటే ఇలా చేస్తేనే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం హాఫ్ కేజీ చికెన్లోకి ఖచ్చితంగా పావు కేజీ, గ్రాములలో అయితే 250 ml, 250 grams అని చెప్పాలి. చూసారా, నేను ఇక్కడైతే 240 ml ఉంది కదా, నేను ఇంకాస్త యాడ్ చేశాను. 250 ml వేసి వేడి చేశాను. చికెన్ చూసారా బాగా వేగుతుంది. కొద్దిగా గోల్డెన్ అంటే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఈ చికెన్ని వేయించుకోవాలి. చికెను మనం అలాగే వదిలేయకూడదండి, ఇలా చూస్తూ కలుపుతూ ఉంచుకోవాలి. ఇప్పుడు చికెన్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా, కొద్దిగా ముక్కలు క్రిస్పీగా ఉండేలాగానే చూసుకోవాలి. ఎక్కువగా గట్టి పడకుండా మరీ మెత్తగా లేకుండా మీడియంగా చూసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 3 స్పూన్స్, చిన్న స్పూన్, అదే పెద్ద స్పూన్ అయితే 2 అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో అయినా మంట పెట్టేసి వేయించవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతే చేదు వస్తుంది. ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్న వేయించిన ఆ చికెన్ ముక్కలను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించాం కదా ఆయిల్లో, అది ఆయిల్లో ఇవి వేసేయాలి. ఈ చికెన్ ముక్కలు వేసి ఒక 2 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేద్దాం. 2 టేబుల్ స్పూన్లు, అంటే బాగా స్పైసీగా ఉండే కారం అయితే 2 టేబుల్ స్పూన్లు, కొద్దిగా కారం తక్కువగా ఉండే కారం పొడి అయితే 3 టేబుల్ స్పూన్లు, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఆవాలు మెంతులు వేయించి పొడి కొట్టుకున్న ఒక హాఫ్ స్పూన్ పొడి వేసి బాగా కలపాలి. ఇప్పుడే మనం పర్ఫెక్ట్గా చికెన్కు కావాల్సింది ముఖ్యమైనది లెమన్ జ్యూస్. లెమన్ జ్యూస్ కలిపే ముందు చికెన్ పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఆ నిమ్మకాయ రసం అనేది కలిపేయాలి. అలా కలిపితేనే మనకు చేదు రాకుండా ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత 2 నిమ్మకాయలు, పెద్ద నిమ్మకాయలు అయితే 2, బాగా జ్యూస్ ఉన్నాయి అయితే 2, జ్యూస్ తక్కువగా ఉన్నాయి అయితే 3 తీసుకొని మనం జ్యూస్ వేసి బాగా కలపాలండి. ఈ నిమ్మకాయల్లో ఉన్న ఇత్తనాలు కూడా తీసేయాలి. ఈ ఇత్తనాలు అక్కడక్కడ చేదు తగులుతుంది. మనం ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం కదా సాల్ట్, ఇప్పుడు టేస్ట్ చూసి కొద్దిగా స్పైసీగా అనిపించింది, ఉప్పు తక్కువగా అనిపించింది, అందుకే నేను సగం స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీరు ఫస్ట్ వేసిన సాల్ట్తోనే అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి స్టోర్ చేసుకోవాలి.
సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాము.